అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీమాన్ MNC గారు, రచన సింహప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? వక్షం మీద చెయ్యేసి తడుముకుని మరుక్షణం బాత్రూంలోకి పరిగెత్తింది. జాకెట్ హుక్స్ తీసేసి రొమ్ముల్ని నొక్కుకుని చూసుకుంది. గడ్డల్లాంటివేమీ తగల్లేదు. Thank God అనుకుని గాఢంగా నిట్టూర్చింది. మధ్యాహ్నం టీవీలో ప్రత్యేక వార్తా కథనం చూసినప్పటి నుంచి ఆమెకొకటే భయం, ఆందోళన. భారతదేశంలో రొమ్ము క్యాన్సర్ అధికంగా రావటానికి ముఖ్య కారణం ఆకుకూరలు, కాయగూరలేనట. అపరిశుభ్ర పరిసరాల్లో మొక్కలను పెంచటం, కలుషిత నీరు పోయటం, విపరీతమైన ఎరువులు, పురుగు మందులు వాడటం కారణం. అంతేకాక వాటిని సరైన పద్ధతుల్లో కడగకపోవటం, లోపభూయిష్టమైన స్టోరేజ్ విధానం మరో కారణమట. గాలి, తేమ వగైరాల ద్వారా కొన్ని రోగ కారక వైరస్లు వాటిల్లో చేరుతున్నాయట. ఈ సంగతులన్నీ విదేశీ శాస్త్రవేత్తలు టీవీల్లో చెప్పారు. ఆ కార్యక్రమం చూసినప్పటి నుంచి రమ మనసు మనసులో లేదు. కాయగూరలు మానేసి ఇంకేం తింటాం? చేపలు, మాంసం ఎన్నాళ్ళు తినగలం? వాటిల్లో మాత్రం రోగకారకాలు లేవనేలా ఎలా చెప్పగలం మనం? ఏమిటోరా దేవుడా, తినటానికి లేక ఇది వరకు బాధపడ్డాం, ఇప్పుడు తినలేక బాధపడుతున్నాం. కింకర్తవ్యం. గడియారం పిట్టలాగా కూసింది. My God, పిల్లలు కాన్వెంట్ నుంచి వచ్చే టైం అయింది. వాళ్ళకి టిఫిన్ కూడా చేయలేదు. చీర కొంగు బొడ్లో దోపుకుందల్లా ఇప్పుడు ఇంకేం చేస్తాంలే అనుకుని ఫోన్ అందుకుంది. Two chicken burgers home delivery. Sorry madam, minimum order three. ఇది వరకు ఇచ్చేవారు కదా. ఈ ఫస్ట్ నుంచి రూల్ మారింది మేడం. సరే అయితే మూడు పంపు, అడ్రస్ చెప్పింది. ఏదో గుర్తుకొచ్చినట్టు మరో నెంబర్కి డయల్ చేసి సోఫాలో కూర్చుంది. హాయ్ మృణాలిని. హాయ్, ఏమిటి విశేషాలు? కొత్తవేం లేవు కానీ మధ్యాహ్నం టీవీ చూసావా? అంత భాగ్యం నాకెక్కడిది, ఐపాడ్ కూడా ఎలో చేయటం లేదు మా బాస్ పీనుగా. మీ ఆఫీస్లో సీసీ కెమెరాలు ఫిక్స్ చేశారా? సత్యం. అందుకే నీలాగా హోమ్ నుంచి వర్క్ చేసే జాబ్ కోసం చూస్తున్నాను. సరిపోయింది. ఆయన టైం వేరు, నా టైం వేరు, పిల్లల టైం వేరు. సరిగ్గా నిద్రపోవటానికి కూడా టైం ఉండట్లేదంటే నమ్ము. రోల్ వచ్చి మధ్యలతో చెప్పుకున్నట్టుంది. సంగతి ఏమిటో చెప్పు. న్యూస్ ఛానల్ చూసావేమోనని. ఏ మళ్ళీ బాంబులు దొరికినాయా ఏంటి? అవైతే పర్లేదు, ఒక్కసారి పేడ ఎరగడవుతుంది. ఇది అంతకన్నా ప్రమాదం. కూరగాయలు తినటం వల్ల రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయట. నీ మొహం, నాన్ వెజ్ కన్నా వెజ్ ఆరోగ్యానికి మంచిది. మన పూర్వీకులు శాకాహారం బెస్ట్ అన్నారు తెలుసా? ఇప్పుడు అదే కొంప ముంచుతోంది. బ్రెస్ట్ క్యాన్సర్లు మన దేశంలోనే ఎక్కువ అంట, గొంతు తగ్గించి చెప్పింది. బాబోయ్ నిజమా? సైంటిస్టులు రుజువు చేశారంట. ఇంకేం గడ్డి తినాలో తెలియట్లేదు. అవును, గడ్డి కూడా వెజ్జే కదా.
అంతా అయోమయంగా ఉందే బాబు. ఇది వరకు సిగరెట్ కాలిస్తే, మందు తాగితే క్యాన్సర్ వస్తుందనేవారు. ఇప్పుడు ఏం చేసినా చేయకపోయినా క్యాన్సర్ వస్తుందంటున్నారు. ఎంత కలికాలమైనా మరీ ఇంత దారుణమా? పాపం సైంటిస్టులు ఏం చేస్తారే, ఫలితాలు అలా ఉన్నాయి మరి. ఉంటానే. గుండెల్లో బరువు కొంచెంగా తగ్గినట్టు అనిపించింది రమకి. ఊరికే బెంబేలు పట్టడం అనవసరం, ఏదో దారి దొరక్కపోదు. ప్రజా సంక్షేమమే నా ఏకైక ఎజెండా అని చెప్పి గెలిచిన మన ముఖ్యమంత్రి ఉన్నారు, ఆయన ప్రభుత్వం ఉంది, ఆ పైన భగవంతుడు ఉన్నాడని ధైర్యం చెప్పుకుంది. టైం చూసి హడావిడిగా డోర్ లాక్ చేసి రోడ్డు మీదకి వెళ్ళింది. స్కూల్ బస్ వచ్చేసరికి పేరెంట్స్ కానీ గార్డియన్స్ కానీ బస్ ఆగే కార్నర్లో రెడీగా ఉండాలన్నది ఆమె పిల్లలు చదువుతున్న ఇంటర్నేషనల్ స్కూల్ వారి రూలు. లేకపోతే పిల్లల్ని దించకుండా తీసుకుపోతారు. అప్పుడు ఇక స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తెచ్చుకోవాలి. అధికమైన కిడ్నాపుల నుంచి రక్షణ కోసం చేసిన ఏర్పాటు ఇది. ఏసీ బస్సులోంచి పిల్లలు దిగారు. వాళ్లతో కబుర్లు చెప్తూ ఇంటికి తీసుకెళ్ళింది. సంబరంగా బర్గర్లు తిని హోంవర్క్లో పడ్డారు. త్వరగా హోంవర్క్ ముగించుకుని పోగో ఛానల్లో మునిగిపోవాలని వాళ్ళ ఆరాటం. కంప్యూటర్లో మెయిల్ చెక్ చేసుకుంటుందల్లా ఒక మెయిల్ చూసి ఉలిక్కిపడి ఓపెన్ చేసింది. Beware, Indian vegetables are root cause of breast cancer. అదిరిపడింది. ఉద్విగ్నంగా చదివింది. టీవీలో చెప్పిందే మరిన్ని ఉదాహరణలతో సాధికారికంగా. ముచ్చెమటలు పోసి నిస్త్రాణగా సోఫాలో వెనక్కి వాలింది. తనకేమైనా పర్వాలేదు, పిల్లలకేమైనా అయితే ఇద్దరు ఆడపిల్లలే. భగవంతుడా, ఆడవాళ్ళంటే నీకెందుకింత కక్ష? మోగగా ప్రశ్నించింది. ఇంతలో సెల్ మోగడంతో కన్నీళ్లు తుడుచుకుంటూ దాన్ని అందుకుంది. లైన్లో సుధా సుబ్రహ్మణ్యం. రమ, సిబ్లింగ్ డేకి మా బ్రదర్కి మంచి గిఫ్ట్ పంపాలి, నువ్వేమైనా సజెస్ట్ చేయవే అని. సిబ్లింగ్ డేనా? ఇదెప్పుడు ఊడిపడిందే? నీకింకా తెలియదా? బజార్కెళ్ళి చూడు, బోల్డ్ కార్డులు, గిఫ్ట్లు, స్వీట్లు, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఒకరినొకరు గుర్తు చేసుకోవటానికి. అంటే ఏడాదికోసారి గుర్తు చేసుకుని పలకరించుకుంటే చాలన్నమాట. ఏవి ఏవి తల్లి నిరుడు కురిసిన ప్రేమాభిమానాలు? కవిత్వం సంగతి అలా ఉంచు, ఈ దారుణం విన్నావా? కూరగాయలు తింటే బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందంట. నీకెవరు చెప్పారు? అంజలి తనకు మృణాలిని ఫ్రెండ్ చెప్పిందట. మృణాలినికి చెప్పిందే నేనే. కానీ అసలు న్యూస్ ఏమిటంటే కూరగాయలు తినటం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందట. అంతేగాని ఇలా తినగానే అందరికి అలా వచ్చేస్తుందని కాదు. ఏవో మరి అంజలి అలాగే చెప్పింది. మా వారితో డిస్కస్ చేశాను, ఇక నుంచి మాంసాహారమే తిందామన్నారు. సీ ఫుడ్ అంటే ఆయనకి ప్రాణం. సరేనే బాయ్, పిల్లలు గొడవ పడుతున్నారు. రిమోట్ కోసం కొట్టుకుంటున్న పిల్లల్ని విడదీసి సర్ది చెప్పింది. పోగోలోని పిల్లల పిచ్చి పనులు చూడటంలో నిమగ్నం అయిపోయారు వాళ్ళు, పిచ్చి పనులు చూడటంలో. నిట్టూర్చి ఫ్రిడ్జ్లోంచి ఎగ్స్ తీసి వంట పనిలో పడింది. పిల్లలు టీవీ చూస్తూనే భోంచేసి నిద్రపోయారు. కంప్యూటర్ ముందు కూర్చుంది రమ. మరుక్షణం ఆఫీస్ వర్క్లో లీనమైపోయింది. వీకెండ్కి వర్క్ పూర్తి చేసి అప్పగించాలన్నాడు టీం లీడర్. డెడ్ లైన్ సమీపించిందంటూ రోజు మెయిల్ పెట్టి పరిగెత్తిస్తున్నాడు. వెన్నెముక నొప్పిగా అనిపించి వెనక్కి విరుచుకుని రెండు క్షణాలు రిలాక్స్ అయింది. ఓసారి డాక్టర్ చేత చెకప్ చేయించుకోవాలి అనుకుంటూ తల తిప్పి టైం చూసింది. రాత్రి పన్నెండున్నర. ఆనంద్ ఇంకా రాలేదేమిటి చెప్పమా? కాలింగ్ బెల్ మోగడంతో వెళ్ళి తీసింది. ఆనంద్ వచ్చి నీరసంగా సోఫాలో కూలబడ్డాడు. ట్రాఫిక్ హెవీగా ఉందా? మంచినీళ్ళు అందిస్తూ అడిగింది. డే కన్నా నైట్ ట్రాఫిక్ ఎక్కువైపోయింది. డ్రైవింగ్ చేయటం నరకంలా ఉంది. జీతం లక్ష అని మురిసిపోయాం కానీ ట్వెల్వ్ టు ట్వెల్వ్ పిండేస్తున్నారు. సాఫ్ట్వేర్ కాదు, స్లో పాయిజన్. పొల్యూషను పాయిజనే. పాయిజన్ అంటే గుర్తొచ్చింది, మధ్యాహ్నం సెన్సేషనల్ న్యూస్ వచ్చింది. మిడ్ టర్మ్ ఎలక్షన్స్ గురించా? చస్తేరావు. గెలుస్తామన్న నమ్మకం ఏ పార్టీకి లేదు. పాలిటిక్స్ ఎవరికి కావాలి? వెజిటబుల్స్ తింటే క్యాన్సర్ వస్తుందంట. బిగ్గరగా నవ్వాడు. తినకుండా ఏం చేయాలట? రసం తీసుకుని తాగాల? వేళాకోళం కాదు, బీ సీరియస్. ఓకే చూడు రమా, ఇది పోటీ ప్రపంచం. ప్రతి వాళ్ళు మిగతా వారికన్నా తమ సరికే బెస్ట్ అని ప్రచారంతో నమ్మించి కొనిపిస్తారు. ఇవన్నీ బిజినెస్ టాక్టిక్స్. క్యాన్సర్ వస్తుందంటుంటే సైంటిస్టులు అందులో బిజినెస్ ఏముంది చెప్పు? రోగాలు, టెస్టులు, ప్రిస్క్రిప్షన్లు, మందులు, ఆపరేషన్లు ఇవన్నీ అంతా బిజినెస్సే my dear రమా. విసుగ్గా మొహం పెట్టుకుంది. నీకు షేర్లు, బిజినెస్ తప్ప ఇంకేం పట్టవా? అయ్యో రమా, సారీ డియర్. ఒకప్పుడు కూరగాయలు నెత్తిన తట్టల్లో పెట్టుకుని తోపుడు బళ్ళ మీద పెట్టుకుని అమ్మేవారు. తర్వాత దుకాణాలు వెలిసినాయి. రైతు బజార్లు వచ్చేసరికి వాటి రంగు వెలిసిపోయింది. రిలయన్స్ ఫ్రెష్, హెరిటేజ్ ఫ్రెష్ వగైరా కార్పొరేట్ జెయింట్స్ రంగప్రవేశం చేసేసరికి రైతు బజార్లు వెలవెలబోయినాయి. అప్పుడు ఇంకా విదేశాల వాళ్ళు వస్తారు. అప్పుడు ఈ ఫ్రెష్లు వడలిపోతాయి. అంత క్వాలిటీ హెల్త్ అంటూ గోల్ చేస్తారు. కానీ అసలు రహస్యం లాభాలు గుంజటమే. అయితే పరిశోధనల గురించి, వార్తల గురించి పట్టించుకోనక్కర్లేదంటావు నిక్షేపంగా. అతడు అంత గట్టిగా ధీమాగా చెప్పేసరికి రమకెంతో నిశ్చింతగా అనిపించింది. అయినా కాయగూరలు వండేటప్పుడు సన్నని వణుకు తప్పటం లేదు. అందుకే ఎక్కువగా కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పులతో మొహం మొత్తిస్తోంది. పది రోజులు గడిచేయలేదు. ఒక రోజున రమా అంటూ కంగారుగా పిలిచాడు ఆనంద్. ఏమైందంటూ కంగారు పడుతూ వచ్చింది. పాలిపోయిన మొహంతో పేపర్లోకి చూపిస్తూ అన్నాడు, ఈ ఆర్టికల్ చూడు. గబగబా చదివింది. కాయగూరలు పండించే రైతులు వాడుతున్న పురుగు మందుల్లో తక్కువ మోతాదులోనే అయినా ఒక రకమైన విష పదార్థాలు ఉన్నాయట. అవి పురుషుల పుంసత్వం మీద, ముఖ్యంగా స్తంభన శక్తి మీద దుష్ప్రభావం చూపిస్తాయట. నలభై దాటిన వారిలో ఆ ప్రభావం బలీయంగా ఉంటుందట. అందువల్లనే నడి వయసు భారతీయుల్లో లైంగిక వాంఛ సన్నగిల్లిపోతోందని ఒక సర్వేలో వెల్లడైందట. ఇది నిజమేనంటావా? నిజం కాకపోతే మంచిదే. ఒకవేళ నిజమే అయితే అంత ఎఫెక్ట్ ఉంటుందంటావా? ఏం చెప్తాం, మొక్కలు త్వరగా ఎదగటానికి, త్వరగా కాపుకు రావడానికి ఎన్నో రకాల ఎరువులు వాడుతున్నారు. పురుగులు పట్టకుండా రకరకాల మందులు స్ప్రే చేస్తున్నారు. అవేవి వాడకుండా పండిస్తున్నామని చెప్తున్న ఉత్పత్తులనే కొంటున్నాం అనుకో. అయినా ఏం చెప్పగలం ఏ పుట్టలో ఏ పాముందో. ఇది వరకు మసూరి బియ్యమా స్వర్ణ బియ్యమా అని చూసేవాళ్ళం. ఇప్పుడు అన్నీ బ్రాండెడ్ మయమైపోయినాయి. బియ్యము, పంచదార, ఉప్పు, పప్పులు, పాలు, నీరు అన్నీ బ్రాండ్లే. మళ్ళీ వాటిల్లో విదేశీ రకాలు. బిజినెస్లో ఇవన్నీ సాధారణమేలే. ఏమైనా జాగ్రత్తగా ఉండటమే మంచిది. నిప్పు లేకుండా పొగరాదు కదా. వెజిటబుల్స్ని తగ్గించేద్దాం. తల ఊపింది ఆమె. మరో వారానికి వివిధ నగరాల్లో ప్రజారోగ్య రక్షణ సంఘాలు ఏర్పడ్డాయని టీవీలో చూసి ఆశ్చర్యపోయింది. ఆందోళనతో కూడిన ఆసక్తి పెరిగింది. బజార్లలో ప్యాకింగ్ చేయకుండా కూరగాయలను అమ్మటాన్ని నిషేధించాలి. ఏ రకమైన పురుగు మందులు ఉపయోగించకుండా రైతుల్ని కట్టడి చేయాలి. పరిశుభ్రమైన వాతావరణంలో కాయగూరలు పండించేలా ప్రభుత్వం తగిన చర్య తీసుకోవాలి. శుచి శుభ్రత పాటిస్తూ నాణ్యమైన ప్యాకింగుల్లో కూరగాయలను అమ్మేలా వ్యాపారుల్ని నియంత్రించాలి. ఇవి ఆ సంఘం డిమాండ్లు. సంఘ సభ్యులు కొద్దిమందే, వారి సభల్లో ప్రదర్శనలో పాల్గొంటున్న వారు కొద్దిమందే. కానీ వాటి కార్యకలాపాలకు విపరీతమైన పబ్లిసిటీ లభించడమే అర్థం కాకుండా ఉంది ఆమెకి. జేఎన్టీయూలో ఆరోగ్యం మీద కాయగూరల విష ప్రభావం అన్న అంశం మీద నిర్వహిస్తున్న సెమినార్ని ఒక ఛానల్ వారు ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నారు. పనులన్నీ పక్కకు పెట్టి టీవీకి అతుక్కుపోయింది రమ. సెమినార్లో దేశ విదేశాల మేధావులు పాల్గొన్నారు. వారంతా కూడా మన దేశంలోని లీన్ హైజెనిక్ పరిస్థితుల్లో పండించి నిల్వ చేసే, పంపిణీ చేసే పద్ధతుల్ని తూర్పారబట్టారు. తక్షణం తగిన చర్యలు తీసుకుని ప్రజారోగ్యం కాపాడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సెమినార్ పూర్తయిన వెంటనే రాష్ట్రంలోని వివిధ ఫ్రెష్ షాపుల్లో, మాల్స్లోని కూరగాయల్ని చూపించింది ఛానల్. వాటిల్లో వడలిన, పాడైన, కుళ్ళిన కూరగాయల ప్యాకెట్లని, వాటిల్లోని విషక్రిముల్ని, రోగజీవుల్ని భూతద్దంలో చూపించాయి. రమకు ఒళ్ళు గగురు పొడిచింది ఒక్కసారే. వెంటనే భర్తకు ఫోన్ చేసింది. వెజిటబుల్స్ పరిస్థితి దారుణంగా ఉంది అని. కావచ్చు, కానీ చూపించిందంత నిజం కావచ్చు, కాకపోవచ్చు. మీడియా రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది రమ. నువ్వెన్నైనా చెప్పు, ఇక నుంచి మన పిల్లలకి కాయగూరలు వండి పెట్టనే పెట్టను. వాళ్ళ ఆరోగ్యమే నాకు ముఖ్యం. That's all. మర్నాటికి పప్పు ధాన్యాలు, మాంసాహారం ధరలు ఆకాశాన్ని అంటాయి. ఇద్దరు ఆడవాళ్ళు కలిసి ప్రతి చోట ఇదే చర్చ. అందరిలోనూ భయాందోళన. రాబోయే ఎన్నికల్లో కూరగాయల అధికార పార్టీ విజయ అవకాశాలని దారుణంగా దెబ్బతీస్తాయి అని గూఢచార వర్గాలు రహస్య నివేదిక అందించినట్టుగా వార్తలు గుప్పుమన్నాయి.
దాన్నొక అస్త్రంగా మలుచుకుని ఆందోళనలు దిగాయి ప్రతిపక్షాలు. గతంలో జనం ఉల్లి దెబ్బ చూపించారు, ఇప్పుడు కాయగూరల దెబ్బ చూపిస్తారన్నారు. తాము అధికారంలోకి వస్తే కాయగూరల్ని చౌక దుకాణాల ద్వారా ఇంటింటికి సరఫరా చేస్తామని ప్రకటించారు. ప్రభుత్వం ఒళ్ళు విరుచుకుంది. కాయగూరల పంటల మీద, ఫ్రెష్ దుకాణాల మీద నిఘా పెంచింది. రైతులు ఎరువులు, పురుగుల మందులు వాడకుండా నిషేధం విధించింది. కాయగూరలు పండించే రైతులు, అమ్మే షాపులు ప్రత్యేక లైసెన్సులు తీసుకోవాలని ఉత్తర్వులు జారీ చేసింది. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో తనిఖీ బృందాలను ఏర్పాటు చేసింది. పట్నం ప్రజల్లో భయాందోళనలు అధికమై కూరగాయల జోలికి వెళ్ళటం మానుకున్నారు. పల్లెల్లో మాత్రం జంకు గొంకు లేకుండా తింటున్నారు. తాతలు తినలేదా, తండ్రులు తినలేదా, అలాగే మేము తింటాం, నుదుట ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది అంటున్నారు మీడియా ప్రతినిధులతో. ఈ పల్లె జనం మారరు అనుకుంది రమ. వాళ్ళకెప్పుడు చైతన్యం వస్తుందో ఏమో అని కూడా అనుకుంది. ఇంతలో ముఖ్యమంత్రి చింకి చాటంత మొహంతో టీవీ స్క్రీన్ మీద ప్రత్యక్షం. ఆసక్తిగా చూసింది ఆమె. ప్రజల ఆరోగ్య రక్షణే మా ప్రభుత్వ ఏకైక లక్షణం. అందుకని అమెరికాకు చెందిన స్టార్స్ అండ్ లైన్స్ సంస్థతో చారిత్రాత్మక ఒప్పందం కుదుర్చుకున్నాం. ఆ సంస్థ ఐదు వేల కోట్ల పెట్టుబడితో రాష్ట్రంలోని పది ప్రముఖ నగరాల్లో గ్రీన్ హౌసెస్ ద్వారా పవిత్రమైన కూరగాయలను పండించి పంపిణీ చేస్తుంది. ఇందు నిమిత్తం ప్రభుత్వం ఆ సంస్థకు పది నగరాల్లో వెయ్యేసి ఎకరాల చొప్పున భూములు కేటాయిస్తుంది. విమానాశ్రయాల కోసం మరో ఐదు వందల ఎకరాలు ఇవ్వటం జరుగుతుంది. భూములు కోల్పోయిన రైతులందరికీ ఈ సంస్థలో ఉద్యోగాలు ఇవ్వటానికి హామీ తీసుకోవటం జరిగింది. కాయగూరలు పండించడానికి విమానాశ్రయాలకి సంబంధం ఏమిటి? కాయగూరలను విమానాల్లో ఊరూరికి సరఫరా చేస్తారా? ఆనంద్ అన్నం వడ్డిస్తూ అడిగింది. బహుశా ఆ సంస్థ పార్కింగ్ను ఫార్మింగ్ను అవుట్సోర్సింగ్ చేస్తుందేమో. కోట్లతో వ్యాపారం చేసి ఆ సంస్థకి ఇన్ని వేల ఎకరాల భూమి ఉచితంగా ఇవ్వటం అవసరమా? కనీసం తక్కువ ధరకు అమ్మాలని షరతు పెట్టినా బాగుండొచ్చుగా. అదేమో కానీ అలా ఇస్తేనే వాళ్ళు మన రాష్ట్రానికి వస్తామన్నారట. మిగతా రాష్ట్రాల వాళ్ళు పోటీ పడ్డారేమో తెలియదు. మరైతే వాళ్ళు వచ్చి కాయగూరలు పండించే వరకు మనం ఇలా మాట్లాడాల్సిందేనా? మాడిపోవాల్సిందేనా? సీఎం ప్రసంగం పూర్తిగా వినలేదా? ఈలోగా ఆ సంస్థ ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుని అమ్ముతుందట. పోర్లే గుడ్డులో మెల్ల, పిల్లల ఆరోగ్యాలు బాగుంటే అదే చాలు. మరి పది రోజులకే స్టార్స్ అండ్ లైన్స్ సంస్థ తమ సరుకు ఫ్యూచర్ వెజ్ గురించి ప్రచారం ప్రారంభించింది. ఓ టీవీ యాడ్లో ఒక పడుచు రోడ్డు పక్కన ఎగురుతూ ఉంటుంది. ఆమె వక్షం ఎగిరిగిరి పడుతూ ఉంటుంది. అంతా నోరెళ్లబెట్టి చూస్తుంటారు. ఒక యువకుడు ఛాతీ పొంగించి ఆమె భుజం మీద చెయ్యేసి my wife అంటాడు గర్వంగా. ఆమె అతను నడుం చుట్టూ చెయ్యేసి my husband అంటుంది. ఇద్దరు చెరో చేయి చాపి అవర్ ఫుడ్ అంటారు. వారి చేతుల్లో ప్యూర్ వెజ్ కాయగూరల ప్యాకెట్లుంటాయి.
న్యూస్ పేపర్ పేజీ అంతా ఆక్రమించి హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది ఒక కుటుంబం. మా ఆరోగ్య రహస్యం ప్యూర్ వెజ్ అంటారు అంతా ముక్త కంఠంతో. ఇలాగే ఎన్నో ప్రకటనలు, హోర్డింగులు, యాడ్ ఫిలిమ్స్ ప్యూర్ వెజ్ మాల్స్లోనే కాకుండా వీధి వీధిన అమ్మే ఏర్పాట్లు చేశారు. ఇక కాయగూరల కోసం ప్రత్యేకంగా బజార్కి వెళ్లాల్సిన పని తప్పింది సంబరంగా చెప్పింది. ఇంతలో ఆమె సెల్ మోగింది. మెసేజ్ చెక్ చేసింది. ప్యూర్ వెజ్ వాళ్ళు మన చౌరస్తాలోకి వచ్చారట, వచ్చి కొనుక్కోమని మెసేజ్ ఇచ్చారు. ఇంకే వెళ్ళి పట్రా. సంచి సజ్జా పట్టుకెళ్ళింది రమ. నాలుగు రోడ్ల కూడల్లో ఆగుంది ప్యూర్ వెజ్ బండి. పూర్వకాలపు తోపుడు బండికి మోటార్ అమర్చి డెకరేట్ చేసినట్టుగా ఉంది. అమ్మే అతను సూటు టై ధరించున్నాడు. ఆమె చూడగానే welcome madam అన్నాడు వంగి మరీ. రకరకాల ప్యాకెట్లో ఉన్నాయి కూరగాయలు. ఒక్కొక్కటి తీసి వాటి మీద రేట్లు చూసింది. వంకాయలు కిలో ఎనభై, బీరకాయలు కిలో తొంభై, టమాటాలు కిలో డెబ్బై. కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించి వాటర్ అంది. Half litre pure water forty rupees only. అదండి నవ్య వారపత్రికలో రెండు వేల ఎనిమిదిలో ప్రచురితమైంది. కానీ నిజంగా ఇలాంటివి కూడా వస్తాయేమో మనం అనుకునేటట్టు. Aditya three sixty nine film వచ్చింది కదా, ఇలా జరుగుతుంది అని చూపించారు. అలాగే ఈ కూరగాయలు ఇలాంటి వాటి మీద కూడా ఇలాంటి కన్నేసి చక్కగా బ్యూటిఫుల్గా బిజినెస్ చేసేసుకుంటారేమో ఇక. డెబ్బై రూపాయలు, తొంభై రూపాయలకు, లేకపోతే పదిహేను వందల రూపాయలు కేజీ అని. ఇక అంతే. ఆ తర్వాత మన జీతాలు పని మనకు సరిపోవు అనమాట. మనం బయటకు వచ్చి అడుక్కు తింటూ ఉండాలి ఇక. అంతకంటే మనం చేయగలిగేది కూడా ఏం లేదు ఇక ఆ సందర్భంలో. అంటే మరీ అత్యాశకపోతున్నామేమో అనిపిస్తుంది మనం. ఎందుకంటే అతి జాగ్రత్తలు అనేవి ఎప్పటికైనా అవి కూడా ప్రాబ్లమే వాస్తవంగా. Thank you.